చూడండి,
Hello, hello, check, hello, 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 check, hello.
ఇది ఒక సెంటర్లో గొడవ జరుగుతుంది. వాళ్ళు ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు అనుకోండి ఇది, ఓకే. అలాగే ఒక పొలిటికల్ లీడర్ యొక్క దిష్టి బొమ్మను కూడా తగలబెట్టి ప్రజలంతా కూడా గొడవ చేస్తున్నారు. అలాంటి ఏరియాకి ఇప్పుడు పోలీసులు వస్తున్నారు.
Down, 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 down.
పైపెచ్చి మనం ఎలా డిస్టర్బ్ చేస్తాం చూడండి. అదంతా కూడా అవసరం అనుకుంటే వాళ్ళని డిస్టర్బ్ చేయడానికి కొంత మీ వాటర్ క్యానన్ వాళ్ళ
Police, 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 police. మా నాయకులు వెంటనే, మా నాయకులు వెంటనే. Police, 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 పోలీసులు అరటికట్టు.
ఫైర్ సర్వీస్ దగ్గర వాటర్ ఉంటుంది, ఇబ్బంది పడక్కర్లేదు, దానివల్ల ప్రమాదం ఏమి ఉండదు.
చూడండి, గ్యాస్ బాష్పవాయువు ఉపయోగించిన పబ్లిక్ కంట్రోల్.
ఫైరింగ్ పార్టీ ఉందా? Firing party.
In out, in out, in out, in out.
Elections అంతా కూడా సాఫీగా జరిగేలా సహకరించినందుకు మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదే రకంగా కౌంటింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత కూడా దయచేసి అందరూ కూడా ఎలక్షన్స్లో ఎలా సహకరించారో, ప్రశాంత వాతావరణానికి మీరు ఏ రకంగా మాకు సహకరించారో అదే రకంగా తూర్పుగోదావరి జిల్లా ప్రజలు శాంతి కాముకులు అనే విధంగా ఇతర రాష్ట్రంలో ఇతర ప్రాంతాల్లో వాళ్ళకి తెలిసే విధంగా మన మంచితనం కానీ మన సంయమనం కానీ వాళ్ళకి తెలిసే విధంగా అందరూ కూడా దయచేసి సహకరించాలని అందరినీ కూడా కోరుకుంటున్నాను. అదే రకంగా ఇప్పుడు ఏదైనా అరాచక శక్తులు ఒకవేళ ఎవరన్నా అంటే శాంతియుతంగా ఉండే ఇటువంటి ప్రదేశాల్లో అరాచకం నెలకొల్పాలని ఏదైనా ప్రయత్నం చేస్తే పోలీస్ తరఫున మా ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో కూడా అది తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ మాక్ డ్రిల్ అనేది కూడా మేము నిర్వహించడం జరిగింది. దయచేసి అందరూ కూడా పోలీస్ ఫ్రెండ్స్గా మీరు పోలీసులకి స్నేహితులుగా మీరు మాకు సహకరించాలని కోరుతున్నాము. అంతేగాని ఎక్కడ ఇటువంటి వాతావరణం కూడా ఎటువంటి రాకూడదనేసి మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఇటువంటి సంఘటన జరగకూడదు. మేము ఈ రకంగా కూడా మీ పైన మా ఈ ఫోర్స్ను ఉపయోగించకూడదని కూడా అటువంటి అవసరమే రాకూడదని కోరుకుంటూ.
ఇది ఒక సెంటర్లో గొడవ జరుగుతుంది, వాళ్ళు ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు అనుకోండి ఇది, ఓకే. అలాగే ఒక పొలిటికల్ లీడర్ యొక్క దిష్టి బొమ్మను కూడా తగలపెట్టి ప్రజలంతా కూడా గొడవ చేస్తున్నారు. అలాంటి ఏరియాకి ఇప్పుడు పోలీసు వస్తున్నారు.
Down, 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 down.
ఈరోజు మనం ఇక్కడ మాక్ డ్రిల్ చేయడం జరిగింది. మాక్ డ్రిల్ యొక్క ఉద్దేశం ఏంటంటే కౌంటింగ్ రోజున ఈ పార్టీల మధ్య కానీ వ్యక్తిగత కక్షలు కానీ పార్టీల కక్షలతోటి అనేక రకాలైన దుశ్చర్యలకు పాల్పడటానికి అవకాశం ఉంది కాబట్టి అలా జరిగే పక్షంలో పోలీసు వారి యొక్క యాక్షన్ ఎలా ఉంటుందని చెప్పేసి ఈ డెమో ద్వారా చూపించడం జరిగింది. ఆ రోజు మనం పోలింగ్ రోజు ఎటువంటి పరిస్థితుల్లో కూడా పోలింగ్ ఏరియాలో ఎవరు ఉండకూడదు. అక్కడ 144 సెక్షన్ ఉంటుంది. అలాగే పోలింగ్ లోపల కౌంటింగ్స్ లోపలికి వెళ్ళేటప్పుడు కూడా సరైన పాసులు చూసి మాత్రమే పంపించడం జరుగుతుంది. ఆ పోలింగ్ ప్రాసెస్లో కానీ కౌంటింగ్ జరిగేటప్పుడు ఊళ్ళల్లో కానీ సిటీలో కానీ ఎక్కడ కూడా దయచేసి ప్రజలు గుమికూడి గుంపులు గుంపులుగా లేకపోతే అనేకమైన రూమర్స్ స్ప్రెడ్ చేసుకోవద్దు. మనకి ఎలా పోలింగ్ రోజు ఎలా దేశం మొత్తానికి రాష్ట్రం మొత్తానికి తూర్పుగోదావరి జిల్లా ఎంత ప్రశాంతంగా జరిగిందో అలాగే ఈ కౌంటింగ్ కూడా జరుగుతుందని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ, అలాగే ప్రజాదేవుళ్ళైన మిమ్మల్ని కూడా మేము వేరుకునేది ఏంటంటే మీరందరూ చాలా శాంతి కాముకులు, అలాగే ఉంటారు, అలాగే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాము. ఆశించి ఖచ్చితంగా మా ఆశను భంగం చేయకుండా మమ్మల్ని సఫలీకృతులు చేస్తారని, మీరు కూడా హాయిగా ఉంటారని ఆశిస్తూ సెలవు. జై హింద్.
చూడండి, గ్యాస్ బాష్పవాయువు ఉపయోగ.
ఇప్పుడే మీరు అందరూ గమనించారు, రైట్ కంట్రోల్ అంటే దొమ్మీలు లేదంటే మన అక్రమంగా సమావేశం ఏర్పడి మాబ్ చేరిపోయి అనేక రకాల సమస్యలపై వారు కొంచెం హింసాత్మకంగా ప్రవర్తించే పరిస్థితి మనం చాలా చోట్ల ప్రసార మాధ్యమాల్లో ఈ మధ్య చూసాం. అదృష్టవశాత్తు మనకు అటువంటి సిచ్యువేషన్ రాజమహేంద్రవరంలో లేదు. అయినప్పటికీ అటువంటి సిచ్యువేషన్ వస్తే దాన్ని ఏ రకంగా ట్యాకిల్ చేయాలనేటువంటి విధానం ఒకసారి అందరికీ ఎడ్యుకేట్ చేయాలి. సో that దీన్ని మల్టీపర్పస్గా అంటే ప్రజలు దీన్ని అర్థం చేసుకుని కాన్సిక్వెన్స్ ఎలా ఉంటే, మీరు చూశారు ఫైర్ కూడా జరిగింది. అటువంటివి జరిగినప్పుడు బిడ్డలు నష్టపోతారు, మనుషులు నష్టపోతాం. ఇది ఒక రకంగా మెసేజ్ ఓరియంటెడ్గా అందరికీ తెలుస్తుంది అనేటువంటి ఉద్దేశం ఒకటి. రెండవది, ఇలాంటి లాఠీ చార్జ్ జరిగినప్పుడు శతఘాతులు అవుతారు, అది కూడా వారికి కొంచెం ఇంజెక్ట్ అవుతుందనే ఉద్దేశంతో ఈరోజు మా జిల్లా ఎస్పీ శ్రీ జగదీష్ గారి ఆదేశాల మేరకు మా అడిషనల్ ఎస్పీ అడ్మిన్ గారు, అదేవిధంగా అడిషనల్ ఎస్పీ ఆర్ గారు, మరి ఏఆర్డిఎస్పీ గారు వారి సమక్షంలో, ఎస్ఎస్బి వారు అందరి సమక్షంలో ఒక ఎక్సర్సైజ్ చేయడం జరిగింది. దీనిలో స్టెప్స్ మీరు అడిగారు ఇందాక, స్టెప్ బై స్టెప్ ఎలా ఉంటాయి అని చెప్పింది. సాధారణంగా ఇలాంటి మాబ్ ఆపరేషన్ చేసినప్పుడు పోలీస్ సిబ్బంది అన్ని విధాలుగా సమాయత్తమయ్యి ఒక లాఠీ చార్జ్ చేయడానికి ఒక పార్టీ ఉంటుంది. అదేవిధంగా రెండవ అంచెలో మనకి మాటల్లో చెప్పి లాఠీ చార్జ్ చేస్తూ చెప్తారు, అది నెగోషియేషన్ జరుగుతుంది, కొంతమంది ఆఫీసర్లు మాట్లాడుతూ ఉంటారు. కాని పక్షంలో లాఠీ చార్జ్ చేస్తాం. ఒకవేళ దానికి మించి ఇంకా కొంచెం తీవ్రంగా జరుగుతుంది యాజిటేషన్ అనేటువంటి పరిస్థితి కనుక వచ్చినట్లయితే మనం బాష్పవాయువు ప్రయోగిస్తాం. ఈ బాష్పవాయు సంగతి మీకు తెలిసిందే, అది ప్రాణహాని చేయదు. కళ్ళు మండడం, ముక్కు మండడం బాగా జరుగుతుంది. దానివల్ల ప్రజలు దూరంగా వెళ్ళిపోవడానికి, డిస్పర్స్ అవ్వడానికి ఒక ప్రధానమైనటువంటి ఆయుధంగా మనం పోలీస్ శాఖలో తరచుగా మీరు చూస్తుంటారు, అది వాడాం. కొన్ని సందర్భాల్లో దానికి కూడా అడాప్ట్ అయిపోయి దానికి కూడా కొంతవరకు అయిన తర్వాత మళ్ళీ ఇంకా ముందుకు రావడం, ఇంకొంచెం అగ్రెసివ్గా ఈ పెట్రోల్ పంపులు మీరు చూశారు, ఇటువంటివి కూడా వేయడం అనేది సాధారణంగా ఉద్యమకారులు, ఆందోళనకారులు చేస్తూ ఉంటారు. అది కూడా జరిగినప్పుడు, దానికి మించి జరిగినప్పుడు మనకి తప్పనిసరిగా పై అధికారుల ఉత్తర్వుల ప్రకారము మనం దగ్గర ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ కూడా పెట్టుకుంటాము. వారి ఉత్తర్వుల ప్రకారం ముందుగానే వార్న్ చేయడం జరుగుతుంది. ఇది అన్నీ కూడా స్టెప్ బై స్టెప్ వార్న్ చేస్తాం. మీపై లాఠీ చార్జ్ చేస్తామని చెప్తాం, చేయడం జరుగుతుంది. ఆ స్టెప్ దాటుతుంది, బాష్పవాయు ప్రయోగిస్తామని చెప్తాం, అది దాటుతుంది. నెక్స్ట్ ఇంకా మించిపోయింది, ఇంకా మరీ తీవ్రంగా జరుగుతుంది చూసారు ఇందాక. అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు తప్పనిసరిగా మేము ఫైర్ ఓపెన్ చేస్తాం, కాల్పులు జరుపుతాం. వార్న్ చేసిన తర్వాత వారిపై అప్పటికీ లొంగకపోతే ఇంకా అగ్రెసివ్గా కంటిన్యూ అవుతుంటే ఫైర్ చేయడం అనేది జరుగుతుంది. ఈ స్టెప్ ఫైర్ చేసిన తర్వాత అక్కడితో మా డ్యూటీ అయిపోలా. మీరు చూశారు, ఇప్పుడు ఇందాక ఫైర్ చేసాం, ఆందోళనకారులు వెళ్ళిపోయారు. అక్కడ దెబ్బలు ఫైర్ తగిలిన అతను, గుండ్లు తగిలిన అతను, బుల్లెట్లు తగిలిన అతను బ్రతికే ఉండొచ్చు, చనిపోయి ఉండొచ్చు, లేదంటే ఆఖరికి నీళ్ళలో ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. అటువంటి వ్యక్తిని కూడా మేము మానవతా దృష్టితో వెంటనే దానికి ఒక టీము ఆసుపత్రికి తీసుకెళ్ళడానికి అంబులెన్స్ పెట్టుకుంటాం. వెంటనే వాళ్ళని అంబులెన్స్ చేయడం, హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరుగుతుంది. ఈ రకంగా ప్రతి అంశం కూడా జాగ్రత్త తీసుకుంటాం. ఇప్పుడు వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాల్లో పెట్రోల్ బాంబులు వేశారు, మంటలు చెలరేగుతున్నాయి, మేము ఫైర్ సర్వీస్ని అడిగి పెట్టుకున్నాం. సో that fire extinguisher వాడుతున్నాం. It depends upon the chemicals used by them. వారు మామూలుగా వాడితే వాటర్ యూజ్ చేసాం, ఇంకా వేరేగా ఉంటే దానికి వేరే రకంగా మనం ఫోమ్ యూజ్ చేస్తాం. ఇలా రకరకాల పద్ధతులన్నీ కూడా అడాప్ట్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ పోలీస్ శాఖ అందుబాటులో ఉండేవే. ఇతర శాఖతో సంయమనం చేసుకుంటూ మేము ఎప్పుడు చేస్తుంటాం. ఇది ఒక ఎక్సర్సైజ్ మెసేజ్ ఓరియంటెడ్గా ఉండాలని మా ఎస్పీ గారు ఈరోజు ఇక్కడ చేయమని చెప్పడంతో అందరికీ తెలిసేలా ఇక్కడ చేయడం జరిగింది. సహకరించినటువంటి అందరి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మేము మా పోలీస్ శాఖ తరఫున, మా జిల్లా ఎస్పీ గారి తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you and all.